పోయినటువంటి వరి కంకులు ఇస్తే ఆ వరి కంకులు తీసుకొని చూసి, అంటే అదే అదే అలాంటి సీఎంలు చూసాం. కానీ ఒక పేదోడి ఇంట్లోకి వెళ్ళి కూర్చొని పక్కన అదే సిమెంట్ గోడ మీద అదే ఆయన ఎక్కడైతే కూర్చొని ఏం పని అయితే చేస్తాడో ఏంటో కూర్చొని కలిసి వాళ్ళతో పాటు టీ తాగి కాఫీ తాగి వాళ్ళతో చక్కగా మాట్లాడి అంత టైం స్పెండ్ చేసి అలాంటి సీఎం అనేది ఒక చంద్రబాబు నాయుడు గారు తప్ప ఇప్పటి వరకు అయితే అలాంటి సన్నివేశం అనేది ఇప్పటి వరకు జరగలేదు. ఇక ముందు జరిగిద్దో జరగదో లోకేష్ గారి రూపంలో అని వెయిట్ చేయాలి.
కానీ మరి ఇన్ని చేస్తున్నా కూడా అపోజిషన్ వాళ్ళు ఇంకా విమర్శలు చేస్తూనే ఉన్నారు కదండి. రోజా కూడా అంటుంది కదా, బాబు గారి మేనిఫెస్టో ఒక బూటకం అని చెప్పని అంటుంది కదా.
వాళ్ళకి జనాలు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి బుద్ధి చెప్పలేదు, లోకేష్ గారు బుద్ధి చెప్పలేదు జగన్మోహన్ రెడ్డికి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి బుద్ధి చెప్పిందల్లా కేవలం ప్రజలు. వాళ్ళు ఏ తెలుగుదేశం కార్యకర్తల చేతిలో ఓడిపోలేదు, వాళ్ళు పవన్ కళ్యాణ్ చేతిలో ఓడిపోలేదు, లేదంటే బీజేపీ నరేంద్ర మోడీ గారి చేతిలో ఓడిపోలేదు. వాళ్ళు ఓడిపోయిందల్లా కేవలం ప్రజలు. ఏంటంటే వాళ్ళని ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో వద్దు అనుకున్నారు. వద్దు అనుకుని అసలు ఎలాంటి గవర్నమెంట్ వద్దు అనుకొని నూట అరవై నాలుగు సీట్లు అంటే అసలు ఆల్మోస్ట్ నైంటీ ప్లస్ పర్సంటేజ్ రావడం అనేది అసలు అది ఎవరో ఊహించింది. ప్రజల్లో ఆ వ్యతిరేక ఆ విధంగా వ్యతిరేకత వచ్చింది కాబట్టి వాళ్ళు అయినా కానీ ఇంకా ఏదో మా దగ్గర ఇంకా ఏదో ఉంది ఏదో ఉందని చెప్పేసి ఆ గంజాయి తాగిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరామర్శించడం, లేదంటే ఆ బెట్టింగుల్లో చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరామర్శించడం కానీ, అంటే వాళ్ళకి ఇంకా సబ్జెక్ట్ ఏం లేదు ప్రజల్లో కానీ రైతుల్లో కానీ ఇంకో చోట కానీ ఇంకో చోట కానీ వాళ్ళు ఏదో చెయ్యాలి చెందాలి అనుకున్నట్టుగా వాళ్ళకి వేరే ఆల్టర్నేటివ్ సోర్స్ ఏం దొరకట్లా. రాజకీయాల్లో వాళ్ళు బతకాలంటే ఏ విధంగా బతకాలనేది వాళ్ళకి అర్థం కాక ఈ గంజాయి వాళ్ళు వాళ్ళ స్నేహితులైనటువంటి వాళ్ళ గంజాయి వాళ్ళు కానీ లేదంటే ఆ బెట్టింగ్లు చేసేవాళ్ళు కానీ వాళ్ళే కాబట్టి వాళ్ళ స్నేహితులు వాళ్ళ సహచరులు వాళ్ళతోనే వెళ్ళి ఇల్లు మమేకం అవుతున్నారు. అదే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ప్రతిపక్ష పార్టీ ముఖ్య ఉద్దేశం. అంతేగాని పేద ప్రజల గురించి పోరాటం కానీ పేద ప్రజల్లో ఉన్న సమస్యలు కానీ వాళ్ళు కనపడక పనిచేస్తున్నారు.
ఒక్క మాటలో కూటమి ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
కూటమి ప్రభుత్వం అనేది ఇప్పుడు ప్రజెంట్ జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో చాలా విజయవంతంగా ప్రజలు దీవించారు. అది ఏ సందర్భంలోనో ఆ ఐక్యత అనేది కలిసిందో కానీ ప్రస్తుతానికైతే బీజేపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ ఎక్కడా కూడా పొరపచ్చులు లేకుండా చిన్న చిన్న అసలు అనేవి కూడా ఎక్కడా కూడా లేకుండా కలిసికట్టుగా అభివృద్ధి చేయాలనే దాంతోనే ముందుకెళ్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్లో ఉంది. అలాగే ఇంకా రాబోయే ఎలక్షన్స్లో రాబోయే కాలంలో కూడా అదే విధంగా ఉంటుందని కోరుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు మాచర్ల ఆనంద్ అండి, ఐదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తను.
ఓకే, మొన్న చూసుకుంటే మరి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మెగా పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళి మరి చంద్రబాబు నాయుడు గారు అక్కడున్న పిల్లలకి క్లాస్ చెప్పడం జరిగింది కదా అండి, ఎలా అనిపించింది?
అంటే ఇంతకుముందు చాలామంది ముఖ్యమంత్రులు వచ్చారు వెళ్ళారు, కానీ పిల్లలతో అలాగా ఆ విధంగా సొంత టీచర్ లాగా లేదంటే వాళ్ళతో ఎన్నో సంవత్సరాల నుంచి ఆ బాండింగ్ అది ఒక టీచర్కి పిల్లలకి స్టూడెంట్స్కి అలా ఉండిద్ది. అలాంటిది చ చంద్రబాబు నాయుడు గారు చాలా అవలో అవలేలగా బుక్ పట్టుకొని లెసన్ చెప్పడం అనేది చాలా ఆశ్చర్యం కలిగించింది. అలాగే వాళ్ళతో పాటు మధ్యాహ్న భోజన పథకంలో ఏ విధంగా ఏదైతే మెనూ పెడుతున్నారో ఆ రోజు ఏదైతే ఉందో వాళ్ళతో పాటు కూర్చొని తిని జరగడం అనేది అసలు చూడడానికి చాలా ఆనందంగా, పార్టీ కార్యకర్తగా లేదంటే తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా మాకు చాలా ఆనందంగా ఉంది.
అలాగే మరి అక్కడున్న పిల్లలు అక్కడున్న పిల్లలతో మరి చంద్రబాబు నాయుడు గారు టైం స్పెండ్ చేసి మరి వాళ్ళతో సరదాగా ఉన్నారు కదా అండి, ఎలా అనిపించింది?
అదేనండి, వాళ్ళతో కలిసి కూర్చొని భోజనం చేసి అయిపోయిన తర్వాత పక్కన ఉన్న పాపని అమ్మ మరి ఇంకా నేను సెలవు తీసుకోనా అనే పర్మిషన్ అడగడం అనేది అసలు ఆయన అలా జరగడం అనేది చూడడానికి చాలా ముచ్చటగా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు సహజంగా చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా పక్కన వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి, రెస్పెక్టెడ్గా ఉండాలి అనేది ఆయన చూస్తే ఊరికనే అర్థమవుతుందండి, క్రమశిక్షణ ఏ విధంగా అనేది ఉండాలని. అదేవిధంగా అదే భోజనం చేస్తా అయిపోయి భోజనం అయిపోయిన తర్వాత పక్కన లోకేష్ గారు ఆయన తిన్న ప్లేట్ తీసుకొని అసలు ఆయనలో ఉన్న క్రమశిక్షణ లేదంటే ఆయనలో ఉన్న విజ్ఞత అసలు చాలా అబ్బురపరుస్తుంది. అసలు మాకైతే తెలుగుదేశం కుటుంబ సభ్యులకైతే చాలా ఆనందంగా ఉందండి, చాలా సంతోషం వేసింది. మా వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టుకున్నాం మేము, చాలా గర్వపడుతున్నాము అలాంటి నాయకుడి కింద పనిచేస్తున్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది.
అలాగే మరి చంద్రబాబు నాయుడు గారు పింఛన్లు కూడా చంద్రబాబు నాయుడు గారే వెళ్ళి ఇస్తున్నారు కదా అండి, మరి ఆయన పింఛన్ ఇచ్చే ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే మరి ఆయన తీర్చడం కానివ్వండి, ఆ కుటుంబానికి భరోసా ఇవ్వడం కానివ్వండి, ఎలా అనిపిస్తుంది?
అంటే పెన్షన్ ఇవ్వడం అంటే సహజంగా ఏమనుకుంటారంటే రాజకీయాల్లో ఉన్న వాళ్ళు కానీ లేకపోతే ఇంకొక ఐఏఎస్ ఐపీఎస్ ఆ స్థాయిలో ఉన్నటువంటి ఎవరైనా సరే పెన్షన్ ఇవ్వటం లేదంటే పేదలకు సాయం చేయడం అంటే కామన్గా ఏమనుకుంటారంటే ఏదో ఒక ఫోటోకి ఏదో నాలుగు పోజులు ఇచ్చో లేదంటే ఫోటో గురించి కాసేపు ఒక ఒక అరగంట గంట టైం స్పెండ్ చేసి లేదంటే ఆ ప్రోగ్రామ్ సక్సెస్ అయిందా లేదా అనేది మాత్రమే చూసుకుంటారు. కానీ అలాంటిది కాకుండా ఒక పేదవాళ్ళ ఇంటికి వెళ్ళి పూర్తిగా అసలు ఏమీ లేనటువంటి ఆ గోళ్ళకి కనీసం ఏమీ లేనటువంటి అంత అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చొని వాళ్ళ మంచి చెడు కనుక్కొని ఆయన ఏ విధంగా పనిచేస్తున్నాడు, ఆయనకి ఏ విధంగా డెవలప్ అవడానికి ఎటువంటి సూచనలు ఏంటి, సలహాలు ఏంటి, గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఆర్థిక సాయం చేయాలి ఏంటనేది. అలాగే ఏదో నామకే వాస్తే వెళ్ళి పెన్షన్ ఇచ్చామో ఫోటో దిగామో వచ్చేసామో అన్నట్టు కాకుండా అంతసేపు కనీసం దగ్గర దగ్గర ఒక రెండున్నర మూడు గంటల సేపు ఆ కుటుంబంతో గడిపి మాట్లాడి పలకరించి నా విధానం అదంతా చూస్తుంటే అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది.
గ- గతంలో ఏ సీఎం అయినా ఇలా చూసారా అండి? అంటే ప్రజల్లోకి వెళ్ళి మరి ప్రజల సమస్యలు తెలుసుకున్న సీఎం ఎవరినైనా చూసారా?
అంటే ఇంతకుముందు మనం చూసిన సీఎంలు వాళ్ళు చేసింది ఏంటంటే.